అందరికీ నమస్కారం. మేషరాశివారికి డిసెంబర్ నెలలో ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆర్థిక స్థితి, కుటుంబం మరియు వ్యాపారం సంబంధించిన గోచార ఫలితాలు గురించి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే మీరు వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు అర్థం అవుతుంది. మేషరాశివారి డిసెంబర్ 2024 నెలవారీ జాతకం. మేషరాశివారికి గోచారరీత్యా డిసెంబర్ నెలలో మీకు మిశ్రమ ఫలితాలు ఉంటాయి. డిసెంబర్ 15 వరకు సూర్యుడు 8, 9 ఇంట్లో ఉండటం వలన కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. డిసెంబర్ 13 వరకు బుధుడు వక్రగతిలో ఉండడం వల్ల కమ్యూనికేషన్లో జాప్యాలు ఉంటాయి. 10వ ఇంట్లో శుక్రుడి సంచారం వృత్తిపరమైన మార్పులకు దారి తీస్తుంది. డిసెంబర్ 5 నుండి కుజుడు వక్రీకరించడం మంచి ఫలితాలను ఇస్తుంది. రెండవ ఇంట్లో గురుడు వక్రగతిలో ఉండడం వలన ఎలాంటి ప్రయోజనాలు ఉండవు. రాహుకేతువులు అనుకూల స్థితిలో ఉండవు. అయితే 11వ ఇంట్లో శని యొక్క అద్భుతమైన స్థానం, ఇది మీ దీర్ఘకాలానికి రక్షణ మరియు అదృష్టాన్ని అందిస్తుంది. పెరుగుదల మరియు విజయం ఉంటుంది. శని బలమైన స్థితిలో ఉండడం వలన సానుకూల ఫలితాలు కొనసాగుతాయి. పురోగతి నెమ్మదిగా ఉన్నప్పటికీ అనవసరమైన భయం మరియు ఒత్తిడి ఉంటుంది. మానసిక ప్రశాంతతను పొందడానికి ధ్యానం చేయడం మంచిది. మేషరాశివారికి ఈ నెలలో కుటుంబ జీవితం పరిశీలిస్తే గత కొన్ని నెలలుగా ఎదుర్కొంటున్న ఇబ్బందులు కొనసాగుతాయి. కానీ ఈ పరీక్షా కాలం ముగింపుకు వస్తోంది. కుజుడు వక్రగతి మరియు బుధుడు ప్రత్యక్షంగా వెళ్లడం వలన కుటుంబంలో సమస్యలు పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యులతో సమస్యలను బహిరంగంగా చర్చించి వారి అవసరాలను అర్థం చేసుకుని పరిష్కరించగలుగుతారు. డిసెంబర్ 15 తర్వాత సూర్యుడు 9వ ఇంట్లోకి ప్రవేశించడంతో శుభకార్యాలు నిర్వహించవచ్చు. డిసెంబర్ 23 నుండి సానుకూల శక్తులు పెరుగుతాయి. పిల్లల వివాహ ప్రతిపాదనలు ఖరారు చేసుకోగలరు. కుటుంబంలో కొంత రాజకీయాలు ఉండవచ్చు, కానీ నెల రెండవ భాగంలో వాటిని సజావుగా ఎదుర్కోగలరు. డిసెంబర్ 28 నుండి మీ విహారయాత్రను ప్రణాళిక చేసుకోవచ్చు. కుటుంబ సభ్యులతో సమయాన్ని గడపడం వలన ఆనందం లభిస్తుంది. పెద్దలతో మంచి అనుబంధం ఏర్పడుతుంది. బంధువులతో సత్సంబంధాలు నెలకొంటాయి. మేషరాశికి చెందినవారి ఆర్థిక స్థితి పరిశీలిస్తే ఈ నెలలో అనేక అనుకోని ఖర్చులు ఎదురవుతాయి. డిసెంబర్ మొదటి వారంలో కారు లేదా ఇంటి మరమ్మతులపై గణనీయమైన ఖర్చు ఉంటుంది. డిసెంబర్ 15 వరకు అనుకోని ప్రయాణాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు అప్పులు ఇవ్వడం, తీసుకోవడం మానుకోవడం మంచిది. బ్యాంకు రుణాలు అదనపు పత్రాల కారణంగా ఆలస్యం కావచ్చు. మీ 11వ ఇంట్లో శని యొక్క అద్భుతమైన స్థానం, ఇది మీ దీర్ఘకాలానికి అదృష్టాన్ని అందిస్తుంది. 11 ఇంట్లో శని మీ దీర్ఘకాలిక పెట్టుబడుల నుండి నగదు ప్రవాహాన్ని కూడా పెంచుతుంది. కొత్త ఇంటికి మారాలని ప్రణాళిక వేస్తున్నట్లయితే అలాంటి మార్పు కోసం 2025 ఫిబ్రవరి వరకు వేచి ఉండటం మంచిది.
డిసెంబర్ 15 నుండి మీ అనవసర ఖర్చులు నియంత్రణలోకి వస్తాయి. మేషరాశివారికి ఈ నెలలో కెరీర్ పరంగా మీ వృత్తిలో ఈ నెల కీలకమైన మార్పులు ఉంటాయి. 10వ ఇంట్లో శుక్రుడి సంచారం వృత్తిపరమైన మార్పులకు దారి తీస్తుంది. కొత్త బాధ్యతలు స్వీకరించవలసి రావచ్చు, అయితే వాటిని సమర్థవంతంగా నిర్వహించగలరు. సహోద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగుతాయి, వారి సహకారం మీకు లభిస్తుంది. పదోన్నతి అవకాశాలు ఉన్నాయి, కానీ కొంత ఆలస్యం కావచ్చు. ప్రస్తుత ప్రాజెక్ట్ పనులలో జాప్యం ఉండవచ్చు, కానీ నాణ్యతను నిలబెట్టుకోగలరు. సీనియర్లతో మంచి అనుబంధం ఏర్పడుతుంది, వారి మార్గదర్శకత్వం మీకు ఉపయోగపడుతుంది. కొత్త నైపుణ్యాలు నేర్చుకోవడానికి మంచి సమయం, వృత్తిపరమైన అభివృద్ధికి ఇది దోహదపడుతుంది. టీమ్ లీడర్షిప్ అవకాశాలు వస్తాయి. విదేశీ క్లయింట్లతో పనిచేసే అవకాశం ఉంది. మీ పనితీరు గుర్తింపు పొందుతుంది. కొత్త టెక్నాలజీలను అభ్యసించడం ద్వారా మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకోవచ్చు. మేషరాశివారికి డిసెంబర్లో వ్యాపారపరంగా పరిశీలిస్తే వ్యాపార రంగంలో సానుకూల పరిణామాలు ఉంటాయి. వ్యాపార విస్తరణ ప్రణాళికలు విజయవంతమవుతాయి. కొత్త శాఖలు ప్రారంభించే అవకాశం ఉంది. కొత్త భాగస్వాములతో లాభదాయక ఒప్పందాలు కుదురుతాయి. దీర్ఘకాలిక వాణిజ్య సంబంధాలు ఏర్పడతాయి. పెట్టుబడులు పెట్టడానికి మంచి సమయం, రిటర్న్స్ ఆశించిన విధంగా ఉంటాయి. వ్యాపార ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త మార్కెట్లను అన్వేషించవచ్చు. ప్రభుత్వ అనుమతులు సులభంగా లభిస్తాయి. అధికారులతో సహకారం ఉంటుంది. కస్టమర్ బేస్ విస్తరిస్తుంది. ఆన్లైన్ వ్యాపార అవకాశాలు మెరుగుపడతాయి. మార్కెటింగ్ వ్యూహాలు ఫలవంతమవుతాయి. ఆర్థిక నిర్వహణ మెరుగుపడుతుంది. కొత్త టెక్నాలజీ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. మేషరాశివారి ట్రేడింగ్ విషయానికి వస్తే ఈ నెలలో పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. స్టాక్ మార్కెట్లో ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాలి. దీర్ఘకాలిక పెట్టుబడులకు అనుకూలమైన సమయం, స్థిరమైన రిటర్న్స్ లభిస్తాయి. రియల్ ఎస్టేట్ పెట్టుబడులు లాభదాయకంగా ఉంటాయి. ప్రాపర్టీ విలువలు పెరిగే అవకాశం ఉంది. బంగారం, వెండి పెట్టుబడులు మంచి ప్రతిఫలాన్ని ఇస్తాయి. భవిష్యత్తులో విలువ పెరుగుతుంది. మ్యూచువల్ ఫండ్స్ ద్వారా పెట్టుబడులు పెట్టవచ్చు. కమోడిటీ మార్కెట్లో జాగ్రత్త అవసరం. ఫైనాన్షియల్ ప్లానింగ్ చేసుకోవడం మంచిది. మేషరాశివారి ప్రయాణం విషయానికి వస్తే ఈ నెలలో ప్రయాణ అవకాశాలు పుష్కలంగా ఉంటాయి. విదేశ ప్రయాణ అవకాశాలు వస్తాయి. వృత్తిపరమైన లాభాలు పొందవచ్చు. వలస ప్రయత్నాలు సఫలమవుతాయి. అవసరమైన పత్రాలు సులభంగా లభిస్తాయి. విద్యా సంబంధిత ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. కొత్త అనుభవాలు పొందుతారు. వ్యాపార ప్రయాణాలు విజయవంతమవుతాయి. కొత్త కాంట్రాక్టులు కుదురుతాయి. కుటుంబ సభ్యులతో విహారయాత్రలు ఆనందాన్ని ఇస్తాయి. తీర్థయాత్రలు చేసే అవకాశం ఉంది. ప్రయాణాలలో జాగ్రత్తలు తీసుకోవాలి. దూర ప్రాంతాల నుండి శుభవార్తలు వస్తాయి. విదేశీ వ్యాపార భాగస్వాములతో సమావేశాలు ఫలవంతమవుతాయి. కొత్త ప్రదేశాలను సందర్శించే అవకాశం ఉంది.
ప్రయాణ సమయంలో ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా ఉంచుకోవాలి. మేషరాశివారి ప్రేమ జీవితాన్ని పరిశీలిస్తే ఈ నెలలో ప్రేమ జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. వైవాహిక జీవితంలో పరస్పర అవగాహన పెరుగుతుంది. జీవిత భాగస్వామితో గొడవలు తగ్గుతాయి. సామరస్య వాతావరణం నెలకొంటుంది. కొత్త సంబంధాలు ఏర్పడతాయి. మీ భావాలను వ్యక్తపరచడానికి మంచి సమయం. వివాహ ప్రతిపాదనలు ఆమోదం పొందుతాయి. శుభకార్యాలు జరుగుతాయి. జీవిత భాగస్వామి కెరీర్లో మంచి పురోగతి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందమైన సమయాన్ని గడుపుతారు. ప్రేమికుల మధ్య అపార్థాలు తొలగిపోతాయి. దాంపత్య జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. భాగస్వామి ఆరోగ్యం మెరుగుపడుతుంది. పిల్లలతో మంచి బాండింగ్ ఏర్పడుతుంది. రొమాంటిక్ ప్రయాణాలు చేసే అవకాశం ఉంది. మేషరాశివారికి ఈ నెలలో ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ అవసరం. నియమిత వ్యాయామం చేయడం ద్వారా శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాలి. ఆహార నియమాలు పాటించడం వలన ఆరోగ్య సమస్యలను నివారించవచ్చు. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయడం చాలా ఉపయోగకరం. తగినంత విశ్రాంతి తీసుకోవడం ద్వారా శక్తి నిలుపుకోవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు తగ్గుతాయి. రోగనిరోధక శక్తి పెరుగుతుంది. నిద్ర సమస్యలు తగ్గుతాయి. జాయింట్ పెయిన్స్ ఉన్నవారు జాగ్రత్తగా ఉండాలి. వైద్య పరీక్షలు చేయించుకోవడం మంచిది. యోగా మరియు ప్రాణాయామం అభ్యసించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది. డయాబెటిక్స్ ఉన్నవారు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. మేషరాశివారి విద్యార్థులు విషయానికి వస్తే విద్యార్థులకు ఈ నెల చాలా అనుకూలం. పరీక్షలలో మంచి ఫలితాలు సాధిస్తారు. కష్టపడి చదివిన దానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఉన్నత విద్యా అవకాశాలు లభిస్తాయి. మీ ఆశయాలకు అనుగుణంగా కోర్సులు ఎంచుకోగలరు. విదేశ విద్య ప్రయత్నాలు సఫలమవుతాయి. స్కాలర్షిప్ అవకాశాలు వస్తాయి. నూతన నైపుణ్యాలు నేర్చుకోవడానికి అనుకూలమైన సమయం. ఆన్లైన్ కోర్సులు పూర్తి చేయగలరు. ప్రత్యేక తరగతులు ఉపయోగకరంగా ఉంటాయి. అధ్యాపకుల మార్గదర్శకత్వం మంచిగా లభిస్తుంది. పోటీ పరీక్షలకు సిద్ధమయ్యే వారికి అనుకూలమైన సమయం. గ్రూప్ స్టడీస్ ప్రయోజనకరంగా ఉంటాయి. లైబ్రరీ సదుపాయాలను సద్వినియోగం చేసుకోవచ్చు. రీసెర్చ్ పనులు సజావుగా సాగుతాయి. మేషరాశివారు పాటించవలసిన పరిహారములు. క్రింద చెప్పిన పరిహారాల్లో మీకు వీలైన ఒక పరిహారం చేయండి. ప్రతిరోజు తులసి మొక్కకు నీరు పోయడం వలన ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఆదివారం సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం, అలాగే సూర్యనమస్కారాలు చేయడం మంచిది. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా పారాయణం చేయడం వలన మానసిక శాంతి లభిస్తుంది. అలాగే శ్రీ వీరాంజనేయ స్వామిని దర్శించుకోండి. సోమవారం శివాలయం సందర్శించి బిల్వపత్ర పూజ చేయాలి. అలాగే శివునికి అభిషేకం చేయించడం వలన అడ్డంకులు తొలగిపోతాయి. ప్రతిరోజు ఉదయం కనీసం 15 నిమిషాలు ధ్యానం చేయడం అలవాటు చేసుకోవాలి. ఈ వీడియో కనుక నచ్చినట్టు అయితే జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మా వీడియో చూసినందుకు ధన్యవాదములు. దయచేసి మా వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి.